పరిశుద్ధుడు మహాగణుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాకృపమును బట్టి అనుదినము దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి ఇటు వాగ్దానాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాం. అత్యంత ముఖ్యంగా ఈ ఎండ తీవ్రతల నుంచి చిన్న బిడ్డలను, వృద్ధులను మీరు జాగ్రత్తగా కాపాడుకుంటూ తగిన ప్రికాషన్స్ పాటించాలని ప్రభు నామములో మనవి చేస్తూ, ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము దినవృత్తాంతంలో మొదటి గ్రంథము 22వ అధ్యాయము 16వ వచనంలో రెండో లైన్ నుంచి చూద్దాము. నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక. నీవు పని పూనుకొనుము. నువ్వేదైనా ఒక పని పూనుకున్నావు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక కోచింగ్కి వెళ్ళాలనుకున్నావు. ఆ కోచింగ్లో నేను ఇంతవరకు నేర్చుకోవాలి అని ఒక కంప్యూటర్ కోచింగే తీసుకోవచ్చు. ఆ పనిని నువ్వు పూనుకో. లేదా ఒక వ్యాపారం స్టార్ట్ చేస్తున్నావు, ఆ దేవుని మీద ఆధారపడి నువ్వు పూనుకున్నటువంటి పనికి దేవుడు తోడుగా ఉంటున్నాడు. ఒక వివాహం జరిగించాలన్నా, ఒక గృహం కట్టించాలన్నా, లేదా ఒక ప్రాజెక్టు దైవ సన్నిధిలో దేవుని సంబంధమైన ఒక ప్రాజెక్ట్ని నువ్వు స్టార్ట్ చేసినప్పుడు నువ్వు పని పూనుకో, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. లేదా ఏదైనా ఒక నీ ఆరోగ్యపరమైనటువంటి మరి ప్రికాషన్స్ తీసుకుంటున్నప్పుడు నేను ఈ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలని నువ్వు రకరకాలుగా మార్గాలు వెతుక్కుంటావు. కానీ దేవుణ్ణి అడుగు, ఆయన నీకు మార్గాన్ని చూపించే దేవుడుగా ఉన్నాడు. నువ్వు ఏ పని అయితే పూనుకోవాలనుకుంటున్నావో ఆ పనిలో నీకు దేవుడు తోడుగా ఉన్నానని వాగ్దానం చేస్తున్నాడు. అత్యంత ముఖ్యంగా సేవకులకండి, దేవుని పని చేయటంలో మనం ఒక ముందు అడుగు వేసినట్లయితే ఆయన మన కోసం 10 అడుగులు ముందుకు వేసే దేవుడుగా ఉన్నాడు. ఇట్టి ప్రోత్సాహం కోసం దేవుడు ఈరోజు మనకైతే ఇస్తున్నటువంటి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి. యవనస్తులైతేమి, నడిప్రాయంలో ఉన్న వారు అయితేమి, ఆయా రకాల మీరు ఏ ఏ పనులైతే మరి పూనుకొని ఉన్నారో ఆ పనులను దేవుని మీద ఆధారపడి మొదటగా మీరు ఒక అడుగు వేయండి. దేవుడు మీకోసము 10 అడుగులు వేసే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఇటు కార్యం మన జీవితాల్లో జరుగునట్లు ప్రభు దీవెనల కోసం చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడ, మహాగణుడ, అయ్యా మేమేదైనా ఒక పని చేయాలన్నప్పుడు, ఒక ఇల్లు కట్టాలన్నా, ఒక వివాహం చేయాలన్నా, ఒక ఉద్యోగ ప్రయత్నమైనా మేమైతే భయపడుతూ ఉంటాము ప్రభువా. సేవకులమైతే ఇంకా నైనా దిగజారిపోతూ ఉంటాం. మేము ధైర్యంతో విశ్వాసముతో నీ పని పూనుకునే కృపను మాకు దయచేయండి. అనేక కార్యక్రమాలని మేము ధైర్యంగా చేయగలిగే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అపవాది కలిగించే అనేక ఆటంకాలను యేసు నామంలో బ్రేక్ పెడుతున్నాను ప్రభా. చిన్న బిడ్డలను ప్రత్యేకంగా ఆశీర్వదించండి. వారిపైన రోగ పీడితులుగా పనిచేస్తున్న దెయ్యాలను బంధిస్తున్నాను తండ్రి. జలుబులు, జ్వరాలు తీసుకొస్తున్న దురాత్మ అంధకార చీకటి శక్తుల ప్రభావాన్ని బంధిస్తున్నాను ప్రభా. ఆయా రకాల వ్యాధుల చేత బాధపడుచున్న బిడ్డల నడుము నొప్పి, అయా sugar, BP, thyroid, HIV, cancer, liver problems, kidney problems, రకరకాల వ్యాధుల నుంచి యేసు నామంలో వారికి విడుదల ప్రకటిస్తున్నాను ప్రభా. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాలను దీవించండి, యవ్వనస్తులకు మారు మనసు రక్షణ దయచేయండి, సేవకుల్ని మీరు ఆశీర్వదించండి తండ్రి, వ్యాపారస్తులను, ఉద్యోగస్తుల్ని మీరు ఆశీర్వదించండి, ప్రైవేట్ ఉద్యోగస్తుల్ని మీరు ఆశీర్వదించండి, కదలని ఫైళ్లను మీరు కదిలించండి, జీతాలను మీరు సకాలంలో అందించండి. రాబో ఎలక్షన్స్ అంతా మాకు తోడుగా ఉండండి, మీ రెక్కల మాటున ఉన్న ప్రభుత్వాన్ని మాకు దయచేయండి ప్రభా. రైతుల్ని మీరు ఆశీర్వదించండి, ఈ ఎండ తీవ్రత నుంచి మాకు విడుదల కలుగు చేసి సకాలంలో నాయన నీ కృప కాపుదల మాకు విన్నంటి ఉంచి సహాయము దయచేయమని ఈ రోజు వివాహాలు చేసుకునే బిడ్డలను దీవించండి. ఈ రోజు బర్త్డే నాయన వెడ్డింగ్ జరుపుకునే బిడ్డలను కూడా దీవించి ఆశీర్వదించమని, మా చుట్టూ నీ సన్నిధి ఉంచమని, మా కుటుంబంపై కూడా నీ చల్లని చూపు ఉంచమని, నీ నామాన్ని బట్టి నీపై ఆధారపడి అయా నీ సేవ విషయంలో చేసే ప్రతి కార్యముపై నాయన నీ మీద ఆధారపడి పని పూనుకునే కృపను మాకు తోడుగా ఉంటామని వాగ్దానం చేసినందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఇంటి వాగ్దానాన్ని ప్రజలందరిలో మీరు నెరవేర్చమని సహాయం దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.